Welcome to Bhashini D S C coaching Malikipuram. విద్యా దృక్పథాలు పాఠ్యాంశంలోని నాలుగవ యూనిట్ అయిన చట్టాలు హక్కులు పాఠ్యాంశం నుండి విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్, సమాచార హక్కు చట్టం టూ థౌజండ్ ఫైవ్, మానవ హక్కులు, బాలల హక్కులు అనే పాఠ్యాంశాల నుండి bits. R T I two thousand five ఈ క్రింది రాష్ట్రానికి వర్తించదు. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి వర్తించదు. విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ఎప్పటి నుండి అమలులోకి వచ్చింది? Two thousand ten April first నుంచి. విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం బాలలు అనగా ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల పిల్లలు. ఆర్టీఈ టూ థౌజండ్ నైన్లో మొత్తం ఎన్ని సెక్షన్లు కలవు? Thirty eight. ప్రాథమిక విద్య పూర్తి కాకుండా ఏ తరగతిలో నిలుపుదల చేయరాదు, బడి నుండి తొలగించరాదు అనే అంశం ఆర్టీఈ టూ థౌజండ్ నైన్లో ఏ సెక్షన్లో కలదు? Section sixteen. SMC ఏర్పాటును చెబుతున్న R T E two thousand nine section ఏది? Section twenty one. ఒక పాఠశాలలో వన్ ఫార్టీ ఎయిట్ విద్యార్థులు కలరు. అయితే ఆ ప్రాథమిక పాఠశాలలో ఎంతమంది టీచర్లు విద్యా హక్కు చట్టం ప్రకారం ఉండాలి? ఐదు మంది. ప్రాథమిక విద్య పూర్తయ్యే వరకు ఎటువంటి బోర్డు పరీక్షలు నిర్వహించరాదు. Section number thirty. సమాచార హక్కు చట్టం టూ థౌజండ్ ఫైవ్ ఎప్పటి నుండి అమలులోకి వచ్చింది? Two thousand five October twelfth నుంచి. సమాచార హక్కు చట్టం చేసిన తొలి రాష్ట్రం ఏది? గోవా. ప్రస్తుత కేంద్ర సమాచార కమిషన్ ప్రధాన అధికారి ఎవరు? హీరాలాల్ సమరియా. జాతీయ రాజకీయ పార్టీలను ఆర్టీఐ టూ థౌజండ్ ఫైవ్ పరిధి నుండి తప్పిస్తూ కేంద్ర కేబినెట్ ఎప్పుడు నిర్ణయం తీసుకుంది? Two thousand thirteen August. C R C nineteen eighty నైన్లో ఎన్ని ఆర్టికల్స్ కలవు? Fifty four. విద్యను పొందడం బాలల యొక్క ఏ హక్కు? అభివృద్ధి హక్కు. రాణి అనే బాలిక అత్యంత నిరుపేద, కనీస పౌష్టికాహారం పొందలేని స్థితి. ఈ విషయంలో రాణి కోల్పోతున్న హక్కు జీవించే హక్కు. ప్రపంచ మొదటి మానవ హక్కుల పత్రం సాధించుకున్న దేశం ఇంగ్లాండ్. యూడిహెచ్ఆర్పై భారత్ ఎప్పుడు సంతకం చేసింది? Nineteen forty eight. ఎన్హెచ్ఆర్సీని ఎప్పుడు ఏర్పాటు చేశారు? Nineteen ninety three. ఎన్హెచ్ఆర్సీకి గల అధికారాలు ఈ కోర్టుతో సమానంగా ఉంటాయి. జిల్లా సివిల్ కోర్టు. జాతీయ సమాచార కమిషన్లు పదవీ కాలము ఐదు సంవత్సరాలు, అరవై ఐదు సంవత్సరాలు వచ్చేంత వరకు. రాష్ట్ర మానవ హక్కుల కమిషన్లో సభ్యుల సంఖ్య పది.
ప్రభుత్వ కార్యాలయాల్లో పిఐఓ ఉండాలనే నిబంధన ఎప్పటి నుండి అమల్లోకి వచ్చింది? Two thousand five June twenty one నుండి. జాతీయ స్థాయి సమాచారాన్ని బీపీఎల్ వ్యక్తి పొందడానికి చెల్లించవలసిన ఫీజు చెల్లించవలసిన అవసరం లేదు. ప్రైవేటు పాఠశాలలు ఎంత శాతం సీట్లను బీపీఎల్ విద్యార్థులకు ఉచితంగా కేటాయించాలి? Twenty five percent. గుర్తింపు లేకుండా నడిపే పాఠశాలలకు మొదటి తప్పుగా ఎంత జరిమానా విధించవచ్చును? ఒక లక్ష రూపాయలు. ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ప్రకారం ఏదైనా పాఠశాల ప్రవేశ పరీక్షను నిర్వహిస్తే రెండోసారి తప్పుకు ఎంత జరిమానా విధిస్తారు? యాభై వేలు. ఆర్టీఐ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం ముప్పై రోజులు దాటిన తర్వాత పదిహేను రోజులకు కూడా సమాచారాన్ని ప్రభుత్వ అధికారి అందించలేదు. అతనికి ఎంత జరిమానా విధిస్తారు? మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు. ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ అమలు ఖర్చు నిష్పత్తి కేంద్ర రాష్ట్రాల మధ్య సిక్స్టీ ఫైవ్ థర్టీ ఫైవ్. ప్రపంచ బాలల హక్కుల దినోత్సవం ఎప్పుడు జరుపుతారు? నవంబరు ఇరవై. బాలల హక్కుల కార్యకర్త మలాలా యూసఫ్ జాయ్ ఏ దేశం? పాకిస్తాన్. యుఎన్ఓలో ప్రకటించిన యూడిహెచ్ఆర్లో ఆస్తి హక్కును మానవ హక్కుగా ఏ ఆర్టికల్ నందు గుర్తించింది? Article seventeen. R T E two thousand nine పై రాష్ట్రపతి సంతకం ఎప్పుడు చేశారు? August twenty six two thousand నైన్లో. ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ఈ క్రింది రాష్ట్రంలో అమలు కాదు. Jammu and Kashmir.
R T E.
Two thousand nine ప్రకారం రెండు వందల మంది విద్యార్థుల సంఖ్య దాటితే ఒక ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తి one is to forty. S M C school management కమిటీని పేర్కొన్న ఆర్టీఈలో సెక్షన్ ఏది? Twenty one. RTE చట్టంలో టెన్ పర్సెంట్ మించి ఉపాధ్యాయ ఖాళీలు ఉండరాదని పేర్కొన్న సెక్షన్ ట్వంటీ సిక్స్. ఎలిమెంటరీ పాఠశాలల్లో ప్రవేశానికి ఎలాంటి ఇంటర్వ్యూలు, ప్రవేశ పరీక్షలు నిర్వహించరాదని పేర్కొన్న సెక్షన్ ఏది? థర్టీన్. విద్యా హక్కు చట్టం ప్రకారం ఎలిమెంటరీ విద్య అనగా ఒకటి నుండి ఎనిమిది తరగతులు. ఆర్టీఈ ప్రకారం ఒక ప్రాథమిక పాఠశాలకు ఒక సంవత్సరంలో ఎన్ని పనిదినాలు ఉండాలి?
Two hundred. సమాచార హక్కు చట్టం టూ థౌజండ్ ఫైవ్ ఎప్పటి నుండి మన దేశంలో అమలులోకి వచ్చింది? Two thousand five October twelfth నుంచి. ఆర్టీఈ ప్రకారం బడులు ఎన్ని రకాలు? నాలుగు రకాలు. సమాచార హక్కు కోసం ఉద్యమం ఏ రాష్ట్రంలో జరిగింది? రాజస్థాన్. కేంద్ర సమాచార కమిషన్ ప్రస్తుత ప్రధాన కమిషనర్ ఎవరు? హీరాలాల్ సమరియా. దరఖాస్తు చేసిన రోజు నుండి ఎన్ని రోజులలోగా సమాచారం ఇవ్వాలి? ముప్పై రోజులు. సిఆర్సిని యుఎన్ఓ ఎప్పుడు ప్రకటించింది? Nineteen eighty nine. రక్షిత మంచినీటిని పొందడం సిఆర్సి ప్రకారం ఏ రకమైన బాలల హక్కు? జీవించే హక్కు. బాలలు అనగా ఫ్యాక్టరీల చట్టం నైన్టీన్ ఫార్టీ ఎయిట్ ప్రకారం పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలు. ప్రాథమిక విద్యా హక్కును కల్పిస్తున్న ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ. ప్రపంచంలో మొట్టమొదటి మానవ హక్కుల ప్రకటన పత్రము మాగ్నా కార్టా. జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్మన్ పదవీ కాలము డెబ్బై సంవత్సరాల వయస్సు ఐదు సంవత్సరాలు. రాష్ట్ర సమాచార కమిషన్ సభ్యులను తొలగించేది ఎవరు? గవర్నర్. జాతీయ మానవ హక్కుల కమిషన్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? నైన్టీన్ నైంటీ త్రీలో. అంతర్జాతీయ బాలల దినోత్సవం November fourteen. R T I two thousand ఫైవ్లో మొత్తం ఎన్ని అధ్యాయాలు కలవు? ఆరు. ఆర్టీఈ టూ థౌజండ్ నైన్లో మొత్తం ఎన్ని అధ్యాయాలు కలవు? సెవెన్. ఆర్టీఈ టూ థౌజండ్ నైన్లో నాలుగవ అధ్యాయం పేరు ఏమిటి? బడులు, టీచర్లు, విధులు. ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుండి తొలగించిన సంవత్సరం నైన్టీన్ సెవెంటీ ఎయిట్. గుర్తింపు లేకుండా బడిని నడిపితే ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ప్రకారం మొదటి తప్పుగా జరిమానా ఎంత? లక్ష రూపాయలు. ప్రస్తుత జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్కు చైర్మన్ ఎవరు? డాక్టర్ శాంతా సిన్హా. జిల్లా స్థాయి సమాచారం కావాలంటే ఆర్టీఐ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం ఫీజు ఎంత కట్టాలి? Ten rupees. విద్యా దృక్పథాలలోని నెక్స్ట్ యూనిట్లోని బిట్స్ కొరకు ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Okay, thank you.